డి న్యూస్కి స్వాగతం. కనిగిరి పట్టణానికి చెందిన మండా నరేంద్ర యాక్సిడెంట్ అయి బ్రెయిన్ ఆపరేషన్ చేయగా ఆ ఆపరేషన్ సక్సెస్ కానందువల్ల రెండోసారి చేయవలసి వస్తుందని వారి కుటుంబ సభ్యులు ఆర్థిక సాయం కావాలి అని కోరినారు. ఈ విషయంపై స్పందించిన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం పిలుపునియ్యగా దాతలు స్పందించి యాభై మూడు వేల ఐదు వందల రూపాయలు మరియు వినుకొండ విశ్వబ్రాహ్మణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఆరు వేల ఐదు వందలు మొత్తం అరవై వేల రూపాయలను కనిగిరిలోని వారి నివాసంలో ఉన్న నాగేంద్రను కలిసి పరామర్శించి వారి భార్య తల్లిదండ్రులకు ఈ అరవై వేల రూపాయలను జిల్లా అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసచారి, ప్రధాన కార్యదర్శి కుందుర్తి సీతారామాంజనేయులు, కోశాధికారి రాచర్ల శేఖర్ చేతుల మీదుగా అందజేయడమైనది. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసచారి మాట్లాడుతూ నరేంద్ర కుటుంబానికి సంఘం ఎల్లవేళలా అండగా ఉంటుందని, మాకు చేతనైన చిరు సహాయం మాత్రమే చేశామన్నారు. ఇంకా వివిధ సేవా సంఘాల నుంచి సహాయం అందించినారు. వారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారు అమరావతి హాస్పిటల్లో జాయిన్ చేయించి రెండోసారి బ్రెయిన్ ఆపరేషన్ ఉచితంగా చేయించారు. వారికి కూడా ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసచారి, ప్రధాన కార్యదర్శి కుందుర్తి సీతారామాంజనేయులు, కోశాధికారి రాచర్ల శేఖర్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దొడ్డోజి విశ్వనాథ్ చారి, వడ్లమణి నారాయణచారి, నిమ్మకూరి మాల్యాద్రి, పొన్నపల్లి బ్రహ్మానందం, ఏలూరు వీరబ్రహ్మచారి, soda Venkata Subbarao, Guttikonda Kalyan, Racharla Balabrahmachari, P C Palli M E O Rachaguntla Srinivasarao, current A E Rachaguntla Prasad, Venugopalachari, P Venkateswarlu, D Brahmam, K Narayana, Peruswamula Ramulu, Sandhya studio Achari మరియు సంఘీయులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.
Guttikonda Kalyan, Addanki నాయకులు ప్రెసిడెంటు పొన్నపల్లి బ్రహ్మానందం గారు, ఏలూరు వీరబ్రహ్మాచారి గారు, చోడ వెంకట సుబ్బారావు, జిల్లా ఉపాధ్యక్షులు సిఎస్పురం మండల అధ్యక్షులు వడ్లమాని నారాయణాచారి, రాములు గారు, ఏం పేరండి?
నారాయణ, కె నారాయణ.
పేరు కె నారాయణ గారు, ఇంకా స్థానిక నాయకులు ఇక్కడికి వచ్చారు. మరి అందరికీ రాచర్ల బాలరంగ బాలబ్రహ్మం గారు మా జిల్లా కార్యదర్శి, ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు వేణుగారు, అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ సేవా కార్యక్రమంలో ఎంఈఓ గారు మరి ఏ కార్యక్రమం జరుగుతున్నా కూడా బాధ్యతగా వారి వంతు వారు ప్రయత్నం చేస్తూ సహకరిస్తున్నారు. అలాగే కరెంట్ ఏఈ ప్రసాద్ గారు, రాచగొల్ల ప్రసాద్ గారు, ఇంకా స్థానిక ప్రముఖులందరూ కూడా ఎవరి వంతు వారు. ఇక్కడ డబ్బు అనేది ప్రధానం కాదు, ఒక సేవా దృక్పథం అనేది కింద స్థాయి నుంచి విశ్వబ్రాహ్మణుల యొక్క కలుగుతుందనే భావన ఒక నిరూపణ మాత్రమే దీన్ని మేము తీసుకుంటున్నాం. ఆపదలో ఉన్న కుటుంబానికి మా వంతుగా వారిని వచ్చి పరామర్శించి మేము చేస్తున్నాం. సరే, ఏదేమైనప్పటికీ ఆ దాతలందరికీ కూడా ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున అభినందనలు తెలియపరుస్తూ, ఆ నరేంద్ర గారి ఆరోగ్యం త్వరగా కోలుకొని మరి ఎప్పటిలాగానే వారు ఉద్యోగ బాధ్యత నేర్చుకుంటూ ఆ కుటుంబం మొత్తం కూడా చల్లగా ఉండాలని ఆ విశ్వకర్మ భగవాన్ని మరి దాతలందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా మిత్రులు ఈనాడు విలేకరి ప్రసాద్ గారు, వారికి కూడా మేము ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. Thank you.